నేను కూడా, మా ఇంట్లో కూడా పూజలు ఉంటాయి, పూజ ఉంటే పూజ చేస్తాం. మనశ్శాంతి కొరకు దేవుళ్ళని ప్రార్థన ఎవరైనా చేయొచ్చు, ఏ మతమైనా చేయొచ్చు. మతంలోని విపరీతాల్ని, మతంలోని స్త్రీ అణిచివేత చర్యల్ని ఒక్క మతము, కథలు, పురాణాలే బోధిస్తాయి. అవునా కాదు? కావు. పురాణాలు, కథలు మనల్ని ఏం బోధిస్తాయంటే స్త్రీ అణచివేతని గొప్పగా బోధిస్తాయి. ఆ మహనీయులు ఇవి కరెక్ట్ కాదని చెప్పి పుస్తకాలు కూడా రాశారు వాటి గురించి. మనం అవి చదువుకోవాలి. అంటే ఒక వ్యవస్థలోని పురుషుడు చెడ్డవాడు, స్త్రీ చాలా గొప్పది, త్యాగమూర్తి అని నేను చెప్పలేదు, చెప్పను. ఇది వ్యవస్థ చేత. ఇంద్రుడు అంటే తెలుసా మీకు? ఇంద్రుడు అమ్మ తెలుసా? ఇంద్రుడు దేవతల రాజు. దేవతల రాజు ఏం చేస్తుంటాడు? నన్ను ఎవరైనా చెప్పచ్చు, మీరు కూడా. తిలోత్తమ మహాతల్లులంతా డాన్స్ చేస్తుంటే చూస్తుంటాడు, ఎప్పుడు మందు తాగుతుంటాడు. ఆయన ఎవరు? దేవతలకు రాజంట. అరే, దేవతలు అంటేనే త్యాగమూర్తి గొప్ప. పురాణాల ద్వారా, గాథల ద్వారా ఏం బోధించారు మనకి? ఆలకించాలి. వీర నారీమణులు అంటే వాళ్ళే. వాటిని కూలంకషంగా పరిశోధించి, ఆలకించి ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, మనుధర్మ శాస్త్రం లాంటి చట్టాలు చెప్పాయి. స్త్రీ అంటే అణిగిపోయి ఉండాలి, స్త్రీ రెండో జాతి, ఉద్ధరించడమే, సంతతిని ఉద్ధరించడం మాత్రమే స్త్రీ యొక్క కర్తవ్యం, ప్రధాన కర్తవ్యం అని మనకు కథల ద్వారా, పురాణాల ద్వారా చెప్పడమే మనకి తెలుసు కొంతనా కదా. రామాయణంలో కైకేయి అని ఒక స్త్రీ ఉంటది. ఎవరండి ఆమె? ఆ? రాముడి తల్లి కదా, పినతల్లి. సుమిత్ర అనే ఆమెకి రాముడు పుడతాడు. కైకేయి అనే ఆమె దశరథునికి మూడో భార్య కదండి, తెలుసా?
భరత శత్రుఘ్నులు ఆమెకే పుడతారు.
భరత శత్రుఘ్నులు ఆమెకు పుడతారు. సుమిత్రకి రాముడు పుడతాడు. ఇంకొక స్త్రీకి లక్ష్మణుడు పుడతాడు. అయితే ఆమె దశరథుడు అనేటువంటి ఆయన ఏం చేస్తాడంటే, అమ్మ, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు చాలా అందంగా ఉన్నావు, చాలా బాగున్నావు అని అడుగుతాడు. ఆమె ఏమంటదంటే, అది చట్టం. అప్పుడు దశరథుడు ఏమంటాడమ్మా? ప్లీజ్ ఎవరో ఒకరు చెప్పండి. నీ కొడుకే, నీకు పుట్టిన కొడుకే నేను రాజుని చేస్తాను, don't worry, నువ్వు ఎట్టు తిరిగి నేను పెళ్లి చేసుకుంటాను అని అడుగుతాడు. స్త్రీ వ్యామోహం ఉన్నటువంటి
బర్రెలు కాసుకుంటూ, ఒంటి మీద వస్త్రాలు లేకుండా గోచిగుడ్డ పెట్టుకొని హ్యాపీగా పాటలు పాడుకుంటూ బర్రెలు కాస్తా అరే, నన్ను నెట్టేసినందుకే ఇంత, నేను తలపాగా పెట్టుకున్నా, మంచిగా పర్ఫెక్ట్‌గా వస్త్రాలు వేసుకున్నా, నన్ను ఫంక్షన్ నుంచి నెట్టేసిన, ఊరేగింపు నుంచి నెట్టేసినందుకే ఇంత అవమానానికి గురవుతున్నా. వాడి మీద ఒంటి మీద బట్టలు లేకుండా హీనమైన పరిస్థితిలో ఉండి కూడా వాడు ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నాడు? అసలు వాడెవడు? వాడెవడు? ఒకప్పుడు ఈ దేశాన్ని ఏలినటువంటి రాజవంశం. ఈరోజు ఈ పరిస్థితిలో ఎందుకున్నాడు? ఇట్లా తయారు చేసింది ఎవరు వీడిని? ఇవన్నీ పరిశోధించి వీడికి జ్ఞానం లేకపోవడం వల్ల, జ్ఞానం, విద్య లేకపోవడం వల్ల అసలు వాడికి ఒక ఆత్మ ఉంది, ఆత్మ గౌరవంగా బ్రతకాలనే స్పృహలో లేడు.
సమాజంలో మార్పు తీసుకురావాలంటే పూలే గారు అన్న మాటలు ఒక మూడు నాలుగు ఉన్నాయి. మహిళలకు వ్యతిరేకంగా ఉండే ఆచారాలను మనం ప్రశ్నించాలి. మేడం గారు కూడా అన్నది ఆ మాట. ఏవైతే ఆచారాలు ఉంటాయో మనకు వ్యతిరేకంగా, వాటిని మనం ప్రశ్నించాలి. నేను రెండు సార్లు చెప్తున్నాను అందుకే మీకు. రెండోది, విద్యా అవకాశాలు అందని ప్రాంతాల్లో మనం పనిచేయాలి. మనమందరం, మేము కూడా, మేడం కూడా సాథ్ ఇస్తా అన్నది, నేను కూడా ఇస్తాను, అందరం ఇస్తాం. హక్కులపై అవగాహనను పెంచే క్యాంపెయిన్లు చేసుకోవాలి మనం. సార్ ఇస్తాడు, సార్, మేడం ఇస్తుంది, మేము ఇస్తాం, ఇంకా చాలా మందిని కూడా ఇస్తాం. ఈ మూడింటి మీద చాలా ఫోకస్ చేశారు జ్యోతిరావు ఫులే గారు.